హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. దీనికోసం నేనైతే 1 మీటర్ లైనింగ్ తీసుకురావాలి. యాక్చువల్గా అయితే వాళ్ళు తీసుకురాలేదనమాట. అందుకని వాళ్ళ దగ్గర ఉన్న పీస్ కాకుండా మళ్ళీ ఒక పావు మీటర్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. హ్యాండ్స్ కోసం ఇది 4 ఫోల్డింగ్ చేసుకున్నానండి. 4 ఫోల్డింగ్ చేసుకుని ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసాను. ఎల్ స్కేల్ తోటి స్ట్రైట్గా అనేది లైన్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఎల్ షేప్లో ఉంటుంది కదా, మన వైపు ఒక స్కేల్కి అడ్జస్ట్మెంట్ చేసామంటే రెండో స్కేలు అంటే మనకు ఆపోజిట్లో ఉన్న ఎల్ షేప్ స్కేలు ఆటోమేటిక్గా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మళ్ళీ స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఉల్టా తిప్పేసుకుని హ్యాండ్ హైట్ మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మన ఫోల్డింగ్ ఉంటుంది కదా పైన షోల్డర్ దగ్గర కుట్టు, అక్కడ నుంచి ఇలా క్రాస్గా చూసుకోండి. సో నాకు వచ్చేసి 7 మీద 7 గీతలు, 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3 ఇంచులు తీసుకోవాలండి. సో 3 ఇంచులు తీసుకుని స్ట్రైట్గా లైన్ వేశాను. వేసిన తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని ఇప్పుడు ఇక్కడ క్రాస్గా 7 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. క్రాస్గా వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. ఇలాగా నేను చూపించినట్టు స్ట్రైట్గా చూసుకోండి. స్ట్రైట్గా చూసుకొని ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకుని ఇలాగ క్రాస్గా 1.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇప్పుడు మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకొని ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నేను చూపించినట్టు మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు మళ్ళీ మార్కింగ్ వేసుకోండి. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇక్కడ కొంచెం కట్ చేసుకోండి. సైడ్కి ఇలా అతుకులు పడతాయి అన్నమాట. ఓకేనా? మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా చేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది కట్ చేసుకోవాలి ఇలా చక్కగా ఇలా మొత్తం కూడా. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇంకో ఇలా ఐబ్రో షేప్ రావాలన్నమాట. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలా చక్కగా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఎల్ స్కేల్ ఉంటుంది కదా, ఎల్ స్కేల్ సహాయంతో ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. కింద కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసుకుని సగానికి ఇలాగా కరెక్ట్గా నీట్గా ఇలా మొత్తం కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసేసుకుని ఇప్పుడు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ అనమాట. 7 మీద 7 గీతలు కదా, అంటే పావుతక్కువ 8. డాట్ కోసం 1 ఇంచ్ కప్పితే పావుతక్కువ 9. ఇప్పుడు ఇలాగా వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసుకుని, మరి ఎక్కువ పెట్టకూడదు వీళ్ళకి, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేయండి. వేసిన తర్వాత వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది ఖర్చులతో కలిపి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, పాతకు 9, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకున్నాను. దాంట్లో నెక్ కోసము 2.5 ఇంచులు, కింద వచ్చేసి 3 ఇంచులు. ఎందుకో తెలుసా, వీళ్ళకి నెక్ బ్రాడ్గా కావాలి, షోల్డర్స్ ఏమో చిన్నగా కావాలి. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. 6 ఇంచులు తీసుకుని ఇక చెస్ట్ వచ్చేసి పాతకు 9 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఇలా కొంచెం క్రాస్గా వేసేసేయండి. ఇలాగా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి, ఇక్కడ నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా క్రాస్గా 1.5 ఇంచుల కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఇలా నేను చూపించినట్టు నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇలాగా మ్యాచ్ కాకపోతే కొంచెం కిందకి పైకి దింపుకోవాలి.
సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు. సో నాకు వచ్చేసి పాతొక్కువ 9 ఇంచులే వచ్చింది, డాట్స్తో కలిపి 8.75 ఇంచులు వచ్చింది. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. ఇంకా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, అంతే అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. ఇలా చక్కగా అయిపోయిందండి. ఇక్కడ కూడా ఇలా కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్గా పెట్టేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో, కోరాస్ అనేవి మన వైపుకి అనమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకుని చక్కగా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా మొత్తం నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా సైడ్కి ఏమో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, ఇలాగ స్ట్రైట్గా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ ఎల్ షేప్ దగ్గర ఉన్నది ఇలా ప్రెస్ చేయండి, గట్టిగా ప్రెస్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోండి కరువు తిరిగిన చోట. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇలాగా కరెక్ట్గా పట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి. ఇలా స్ట్రైట్గా చూసుకుంటే ఇలా స్ట్రైట్గా చూసుకుంటే నాకు 6 మీద ఒక 2 గీతలు వచ్చింది. సో నేను 6.25 కన్నా కొంచెం ఎక్కువే తీసుకుంటాను. పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి 6 మీద 3 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నుంచి 6 మీద, అది 6.25 కన్నా కొంచెం ఎక్కువ అంతే, ఎందుకంటే మన నెక్ వైపుకి స్లోప్ ఇస్తాం కదా, సరిపోతుంది అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా కార్నర్కి మార్కింగ్ వేయండి. ఇలా కార్నర్కి కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నేను చూపించినట్టు తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలన్నమాట. కింద మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఖర్చు కూడా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకి 12 ఇంచులు వచ్చింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. 12 ఇంచులకి మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12 ఇంచులకి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా నేను చూపించినట్టు కింద నుంచి 2.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు తీసుకోవాలి. మెయిన్ డాట్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. Main dot height. ఇప్పుడు వచ్చేసి నెక్ డీప్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుని నెక్ వైపు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఇంకొక మార్కింగ్ వేసుకోండి. ఇలా కొంచెం క్రాస్గా వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు నెక్ వైపు కూడా అంతేనండి. నెక్ వైపు కూడా చక్కగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఒక టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అడుగు భాగంలో మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలా నేను చూపించినట్టు. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి టేప్ తోటి ఒక పావించు పైకి వదిలేయండి. ఒక పావించు టేప్ని అనేది పైకి వదిలేసుకోండి. ఇలాగా ఒక పావించు టేప్ని వదిలేస్తే మన ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది అనమాట. సో నాకు వచ్చేసి 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఒక పావించు టేప్ని పైకి వదిలేస్తే 2.5 కన్నా ఒక గీత ఎక్కువే వచ్చింది.
ఇప్పుడు కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇలా పట్టేసుకుని ఇలా కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకోండి. పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా, మామూలు స్కేల్ అయినా పర్లేదు, ఏ స్కేల్ అయినా సరే స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు. ఇలా 10.5 ఇంచులకు మార్కింగ్ వేయండి. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి 3.25 అయితే వచ్చిందండి. మెయిన్ డాట్ వైపుకి 2.5, సైడ్ జాయింట్ వైపుకి 2.5, సైడ్ జాయింట్ వైపుకి 2.5 అంతే. ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. సో ఇంకొక లేయర్ పెట్టేసుకోండి మీ దగ్గర క్లాత్ ఉంటే, లేకపోతే వేరే క్లాత్ అయినా సరే మీరు ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక లేయర్ కట్ చేసుకుందాము. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన ఇంకొక అంటే మనం కట్ చేసుకున్న లేయర్ పెట్టుకుని కట్ చేసుకుందాం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే అయిపోయిందండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నేను షార్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.